నమస్తే, welcome to AV news. ఎండాకాలం ప్రారంభంలో ఎండల తీవ్రత దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 15 నుండి పాఠశాలలకు ఒంటిపూట బడులను నిర్వహించింది. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు తరగతులు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులను AV NEWS పలకరించగా విద్యార్థులు AV NEWS తో మాట్లాడుతూ మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల ముగిసిన తర్వాత ఉపాధ్యాయులు చెప్పిన సిలబస్ ను ఇంటి వద్ద చదువుకోవడం, హోంవర్క్ లాంటివి పనులను చేసుకోవడం జరుగుతుందని తెలుపుతూ ఎండ తీవ్రతతో ఇంట్లో నుండి బయటకు వెళ్లమని తెలిపారు. అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు జె లక్ష్మీనారాయణ, పాఠశాల పీఈటీ ప్రవీణ్ రెడ్డిలు మాట్లాడుతూ ఎండ తీవ్రత దృష్ట్యా విద్యార్థులు ఇంటి నుండి బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉంటూ ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను చదువుకుంటూ సమయాన్ని వృధా చేయకుండా ఈతల కోసం బావి వద్దకు వెళ్లవద్దని తెలుపుతూ వడదెబ్బ తగలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఎండాకాలం ప్రారంభంలో ఎండల తీవ్రత దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్ని పాఠశాలలకు ఒంటిపూట బడులను ఈ రోజు నుండి స్టార్ట్ చేయడం జరిగింది. మనతోటి పాఠశాల విద్యార్థులు ఉన్నారు. ఈ రోజు నుండి ఒంటిపూట స్కూల్ స్టార్ట్ అయింది కదా, మరి మధ్యాహ్నం పూట ఇంటికి పోయినాక మీరు ఇంట్లో చదువుకుంటారా లేకుంటే ఏదైనా ఈతల గీతలు పోతారా?
చదువుకుంటాం.
చదువుకుంటారా?
పెండింగ్ ఉన్న వర్కులు రాసుకుంటాం.
నువ్వు
మేము ఇంటికాడ చదువుకుంటాం, పెండింగ్ వర్క్ రాసుకుంటాం, ఎటు తిరగం, వడదెబ్బ ఇట్లా తాకించుకోం, మంచిగా జాగ్రత్తగా స్కూల్కి వచ్చి వెళ్తాం.
నువ్వు
మా ఇంటికి పంపారా మేడం?
ఇంటికి పోయినాక సిలబస్ అంతా చదువుకొని ఏదైనా కంప్లీట్ చేసుకొని ఎటు పోకుండా ఉంటా.
ఇక సమగ్ర శిక్ష 10th apps వచ్చాయి మేడం.
అమ్మాయి, ఇప్పుడు ఒంటిపూట బడి ఇచ్చారు కదా మీకు, ఇంటికి పోయినాక మీరు చదువుకుంటారా లేకుంటే ఏమైనా రాసుకుంటారా?
పెండింగ్స్ రాసుకుంటాం. రాసుకుంటాం, చదువుకుంటాం, ఇంట్లో ఉంటాం, బయటికి వెళ్ళాం. చదువుకుంటాం.
ఈ రోజు నుండి ప్రభుత్వం మీకు ఒంటిపూట స్కూల్స్ ఇచ్చింది కదా, ఇంటికి వెళ్ళినాక ఎలాంటి కార్యక్రమాలు చేసుకుంటారు మీరు?
రాసుకుంటాం, చదువుకుంటాం, మమ్మీ హెల్ప్ చేస్తాం.
ఇక్కడ నుండి చదువుకుంటారు మొత్తం టోటల్ పెండింగ్ హోంవర్క్స్ మొత్తం ఓకేనా?
రాసుకుంటాం.
చదువు పెండింగ్స్ కంప్లీట్ చేసుకుంటాం.
ఈ రోజు నుండి మరి పాఠశాల విద్యార్థులకు ఒంటిపూట ఉంది కాబట్టి సార్, విద్యార్థులకు మీరు ఇచ్చే సూచనలు?
విద్యార్థిని విద్యార్థులు పాఠశాల నుంచి వెళ్ళిన తర్వాత లంచ్ చేసుకొని 12:30కు లంచ్ చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రధానంగా ఇంట్లోనే ఉండాలి. ఎండ తీవ్రత దృష్ట్యా బయట తిరగకూడదు. అలాగే ఇంతవరకు అయినటువంటి సిలబస్ను పునశ్చరణ చేసుకుంటూ పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే ఆ పెండింగ్ వర్క్స్ను కూడా కంప్లీట్ చేసుకోవాలి. రాతాంశాలు, ప్రాజెక్ట్ వర్క్స్ ఎలాంటి పెండింగ్ ఉన్నా FA4 వరకు కూడా కంప్లీట్ చేసుకొని మీ యొక్క ఉపాధ్యాయులకు చూపెట్టి మార్కులు వేయించుకోవాలి. అలాగే ఎండాకాలం కదా, ఓ డే మొత్తం పూట మొత్తం మనం ఖాళీగా ఉంటున్నామని చెరువులకు ఈతకు వెళ్ళడం కానీ, బావుల కాడికి ఈతకు వెళ్ళడం కానీ, ఫ్రెండ్స్తోని రోడ్ల మీద తిరగడం కానీ ఇట్లాంటివన్నీ చేయకూడదు అని చెప్పని విద్యార్థులకు ఈరోజు ప్రార్థనలో ఉదయం పూటనే చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి కూడా మధ్యాహ్నం మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఎవ్వరు కూడా బయట తిరగవద్దు. వేసవి తీవ్రత దృష్ట్యా వడదెబ్బ తాకే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం ఖరాబ్ అయితే తర్వాత ప్రమాదాల బారిన పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరు కూడా బావులలో చెరువులలో ఈతకు వెళ్ళొద్దు, బయట కూడా తిరగొద్దు, ఇంట్లో ఉండి చదువుకొని రాసుకుంటూ ఉండాలి అని చెప్పడం జరుగుతూ ఉంది సార్.
ఎండాకాలం వచ్చేసింది మనకు, ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నది. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఈ రోజు నుండి విద్యార్థులకు ఇలా మార్నింగ్ ప్రేయర్లోనే చెప్పడం జరిగింది. విద్యార్థులు ఎవరు కూడా ఈ ఎండల తీవ్రత దృష్ట్యా సన్ స్ట్రోక్ దాకే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఎండాకాలంలో హాఫ్ డే స్కూల్ ఉండి హాఫ్ డే ఖాళీగా ఉంటారు కాబట్టి పిల్లలు మళ్ళీ ఈతలకని బావుల కాడికి, చెర్ల కాడికి, కాలువల కాడికి వెళ్ళినట్లయితే మనం చూస్తూ ఉన్నాం చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. పిల్లలు చాలామంది కూడా ఈతలు రాక చనిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలకు అదే విషయాన్ని అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరు ఇంటికి వెళ్ళినాక వాటిని కంప్లీట్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయాల గురించి వివరంగా విద్యార్థులకు చెప్పడం జరిగింది. ఈ సమ్మర్లో పిల్లలు ఎండకు వెళ్లకుండా, ఈతలకు వెళ్లకుండా ఇంటి పట్టునే ఉండి చదువుకొని ఒక క్రియేటివిటీ, ఒక డ్రాయింగ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక కొత్త విషయాలను నేర్చుకునే విధంగా పిల్లలకు గైడ్ చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ ఈ విషయాన్ని విద్యార్థుల ద్వారా తెలియజేసినందుకు AV NEWSకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you. ఎండల తీవ్రతతోటి ఈ రోజు నుండి ఒంటిపూట స్కూళ్ళను ప్రభుత్వం జారీ చేయడంతో పిల్లలకు ఉపాధ్యాయులు కూడా సూచనలు చేయడం జరిగింది. ఎలాంటి ఈతలకు పోకుండా ఇంట్లోనే ఉండి తనకున్న హోంవర్క్ను కంప్లీట్ చేసుకోవాలని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు అదేవిధంగా పీటీ గారు కూడా విద్యార్థులకు సూచించడం జరిగింది. Mohammed Ameer, AV news, Thorrur.